Welcome to NET9 TV. నేను మీ నిర్మల. మరి నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారు నా ఛానల్ని. అందుకే మీకోసం ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అది నేను చెప్తున్న గుడ్ న్యూస్ కాదు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఒక శుభవార్త చెప్తుందట తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. అదేంటి, ఇప్పటి వరకు చేసిందేముంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పుడు మాకు గుడ్ న్యూస్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. గుడ్ న్యూస్ అని చెప్తున్నందుకు నన్ను తిట్టుకోవద్దు, ఓటేసి మోసపోతున్నందుకు మిమ్మల్ని మీరు తిట్టుకోవద్దు. ఎందుకంటే ఇదేం మొదటిసారి కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ స్థానిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మరి మళ్ళీ కూడా ప్రజలను మభ్యపెట్టడానికే కేవలం ఇప్పుడు అక్కడ మహిళలకి, ప్రతి మహిళకి 2500, అలాగే మరి రైతులకు యూరియా బస్తాలంట, మళ్ళా రైతుల రుణమాఫీ అంట, ఫ్రీ రేషన్ కార్డులంట, ఇవన్నీ కూడా ఈ పథకాలతోటి అన్ని మర్చిపోయా. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇవి కూడా మళ్ళా మేము ఇస్తున్నాము అని చెప్పి ఈ లిస్టు తోటి, ఈ మేనిఫెస్టో తోటి మళ్ళా ఊర్లలో స్థానిక ఎన్నికలకైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తిరగదలుచుకుంది. కానీ రాజకీయ నాయకుల్ని నమ్మొద్దు, మళ్ళా మళ్ళా మోసపోవద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఒక్కరోజు చూసుకుంటే మరి ఓట్లకు నోట్లు ఇవ్వడం కానీ, మరి ప్రజలకు ఈ పథకాలతోటి మోసం చేయడం కానీ రాజకీయ నాయకులకు కామన్ అయిపోయింది. ఇది దృష్టిలో పెట్టుకోవాలి అందరు కూడా. ఇది దృష్టిలో పెట్టుకొని ఈసారైనా ఆలోచించి మంచి నాయకుణ్ణి ఎన్నుకొని ఓటేయాలి అని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, మీరు కష్టపడితే మేము కష్టపడతాము. ఆ కష్టం రావద్దనే ఈసారి చెప్తూ ఉన్నాము. ఖచ్చితంగా మంచి నాయకుల్ని ఎంచుకోండి స్థానిక ఎన్నికలకి. ఈ స్థానిక ఎన్నికలప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వం మాటలు విని మాయలో పడొద్దు అని చెప్తున్నాము. ఈ 5 రోజులు ఎలక్షన్లకు వచ్చే డబ్బులని చూసుకోవద్దు. ఎప్పుడు కూడా ప్రజలు చేసే తప్పు ఇదే కాబట్టి ఓటుకు నోటు ఇవ్వగానే ఆ ఏమైందిలే, వాడు డబ్బులు ఇచ్చాడు వేసేద్దాము అనే ఇదిలో ఉంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. తర్వాత అంతా 5 సంవత్సరాలు బాధపడాల్సింది కూడా, అనర్థాలను ఎదుర్కోవాల్సింది కూడా, అన్ని పోగొట్టుకొని బాధపడాల్సింది కూడా ప్రజలే. అందుకే మంచి నాయకుడిని ఎంచుకోవాలన్న ప్రజల చేతుల్లోనే ఉంది, మోసపోవాలన్నా ప్రజల చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ఒక్క విషయం దృష్టిలో పెట్టుకొని ఈసారి చాలా అంటే చాలా దూరదృష్టితో ఆలోచించుకొని నాయకుడిని ఎంచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ మంచి కోసం, నా మంచి కోసమే ఈ మాట చెప్పడానికి మీ ముందుకు వచ్చాను.